గ్యాస్ కట్ బండ ఇది. ఊరిని ఇక్కడ బండ పెడితే ఊరిని ఆయన ఓలొట్లా తీసుకో నాకు అర్థమవుతలే. ఇప్పుడు రైట్ సైడ్ ఒకళ్ళు రావాలి అంటే పోవాలి. నాయన ఇటు పోతాను. అబ్బో కొడుక ఇలా కట్టమే పో. ఈ గాలికి ఈ తీసుడుకు ఎంత పలుకుతుంది ఇలా. బండ పెట్టిన ఇంత మంచి బండ. ఓ మంచి అమ్మ, ఓ కొడుక గ్యాస్ కట్టరా బాబా. అంటే అదిరా బిడ్డ గ్యాస్ కట్ అంటే గది ఘోరం అయింది అది. దునికి నీ అవ్వ ఆగు బంగారు తీగ పిల్ల ఏమో గింతలో అవ్వులా ఆగే ఇంత ఘోరంగా వీగింది గ్యాస్ కట్. కింద మొత్తం వల చిక్కుకుంటుంది. అక్క గ్యాస్ కట్టు అదో రకంగా పోయింది కాదు, కంత ఘోరంగా చూసే చూడంగా. ఈ వీడియోలో కనిపించిందో కనిపించలేదో నాకు మాత్రం ఒక్కసారిగా భయమైంది. అయ్యో పిల్ల, నాకు ఈ బంగారు తీగ తీస్తే కట్టం రా నాయన అంటే ఇట్లా ఈగనే ఈగది కానీ కోషించేస్తాను. అమ్మ తోడు ఇంకా గిచ్చెత్త పోతాను నేను చేపలన్నీ. అగు ఊరిని అక్క మంచమ్మ గుడ్డు మంచి మొక్కిన మొక్కలేదా దాని పొద్దుగా మొక్కిండు మరి మంచిగా గిట్లెందుకు పోతానే చేపలు. ఆగు అయితే రెండు ఉన్నాయి, మూడు ఉన్నాయి. అబ్బో నువ్వు పోతావా? నువ్వు పోలేవు కానీ కటింగా బిడ్డింగా నాకు అర్థమవుతలేదు కానీ చేప చూద్దాం. బుచ్చి పిల్ల ఎన్ని కిలోలు అంటే ఓ 7 కిలోలు 8 కిలోలు, 7-8 మధ్యలో ఉంటుంది కావచ్చు. ఇది ఎట్లా తీయాలో ఏమో నాకు అయితే అర్థమవుతలేదు. సింపులే, నో ఆప్షన్, నాకు వేరే ఆప్షన్ లేదు. ఫస్ట్ అంత ఓపిక లేదు నాకు, మెల్ల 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 తీసేంత ఓపిక లేదు కాబట్టి సింపులే. కానీ ఏడికెళ్ళి చెప్పాలని అర్థమవుతలేదు. బాగా కళ్ళు ఉన్నాయి కానీ పోనీ ఇక తప్పది. భగవాన్ హే సునా హే పూరి తరితి నువ్వే. ఎందుకే రమేష్ అన్న ఆల్రెడీ ఫుల్ సిక్కం టైట్ అయిపోయింది, సిక్కం నిండిపోయింది. అది ఏం చేయాలనో అర్థమవుతలేదు పాపం. ఎక్కడెక్కడనే లొల్లి పెట్టుకుంటానే, ఇదేమో తీసేమో అయితలేదు. రాని ఇంటి కారని అబ్బా ఇప్పుడు పోకు, అయిపోయింది, ఇజ్జత్ పోతుంది. ఇంత అయిపోయిన తర్వాత చాపు పోతే అయ్యో పోపు. రమేష్ అన్న ఇలా కోరిక నెరవేరేటట్టుంది కానీ అలా కోరిక నెరవేరేటట్టే ఉంది మనది. కోరిక ఏంటంటే చెప్తా, మళ్ళీ నెరవేరకపోతే చదువుతా. ముందు చచ్చిపోవచ్చు, మనిషి కనబడతలేడట. లోపలికి 1 2 3 4 5 ఊరి 6 7 నవ్వినాయి కానీ ఒక్క రెండు నవ్వినాయి. ఇంకా ఆరుకనేందో నువ్వేటి పోతావు, ఈడు ఉండాలి ఒక్క నిమిషం. పోతలేదా బాబాయ్, కదలలేదా? లోతు లేదు. అరే రే, ఆహా ముచ్చట ఏంటంటే తెప్పేసిండే. చలో చలో, 3 ముల్లెలు అయిపోయినాయి, నాలుగో ముల్లే, ఇంకా 2 ఉన్నాయి ముల్లెలు. మరి ఈరోజు మనం అనుకున్నట్టే, మనం అనుకున్న దానికంటే మంచిగా పడ్డాయి. యాక్చువల్లీ చెప్పాలంటే మెమరీ ఫుల్ అయిపోయింది. పబ్జి ఇంకో 2-3 గేమ్లు ఉండే, మనం గేమ్స్ ఎక్కువ ఆడతాం కాబట్టి గేమ్స్ మొత్తం తీసి పడేసిన. ఏమన్నా మనకి ఇంపార్టెంట్ కదా పబ్జీ ఏమున్నది, తీసేసిన. 4-5 జీబీలు ఖాళీ అయింది. మరి మరి చిక్కం ఆల్మోస్ట్ కొంచెం టైట్ అయినట్టుంది. అక్క ఇది స్టార్టింగే మంచిగా ఉండే. ఈ బల్లిపాత్రలు అంటారు దీన్ని, దీనికి మంచిగా పడతాయి చేపలు. మా వాళ్ళు ఏం చేశారంటే ఒక ఇద్దరు ముగ్గురు చిక్కం నిండిపోయింది, నిండిపోతే అలా చేపలు పట్టాయి కదా. సో ఒకసారి పోయి జోకి వచ్చారు. అంటే ఎంత లేదన్నా మనిషికి ఒక 2 క్వింటాలు దాటే ఉంటాయి. అంటే మేము అనుకున్నంత అయితే రీచ్ అయినాం అనుకుంటున్నాం. ఈరోజు వచ్చేటప్పుడు ఒక టార్గెట్ పెట్టుకొని వచ్చినాం, మనిషికి కనీసం ఒక 2 క్వింటాలు దాటాలి ఖచ్చితంగా అని చెప్పి ఒక టార్గెట్ పెట్టుకొని వచ్చినాం. మేము మోటార్ పోతుంది. నేను సిక్కం సపరేట్ నేను కట్టించుకున్నా, మా డాడీ కట్టిండు. సో ఇది కట్టినప్పుడు నాకు ఒక్కటే అనుకున్నా, ఈ సిక్కం ఏదో ఒక్కరోజు ఫుల్ నింపాలి చేపలని. అంటే ఎంతలే అన్నా 4 క్వింటాలు పడతాయి ఈజీగా, 4 క్వింటాలు 5 క్వింటాలు దాకా మా పడతాయి. కానీ దానికి పెట్టే రేవు కావాలి, ఆ పెట్టే రేవు మన దగ్గర లేదు కాబట్టి 4 క్వింటాలు అయితే మా పట్టాలి. ఫుల్ టైట్ చేయాలి, ఫుల్ నింపాలి ఏదో ఒక రోజు అనుకున్నా. అది ఈరోజే అవ్వాలి అని కూడా అనుకుంటున్నా, మరి అవుతుందో కాదో. అగో 2 బొచ్చలు బంగారు తీగ, ఒక రవ్వు. ఓల మొత్తం గిట్టిన చేపలు, ఓల మొత్తం గిట్టిన చేపలు పడాలి. కానీ చేపలు పడేసరిలా ఎప్పటికీ ఓల లూజ్ అయ్యొద్దు. లూజ్ అయితే ఏంటంటే చేపలు పడి ఇంకో ఓల దగ్గరికి పోతే ఆ ఓల ఈ ఓల రెండు కప్లింగ్ అయితే తీసేటప్పుడు ఈ చేప అవుతుంది. ఈ ఓల సిక్కు తీయాలంటే మినిమం నాకు ఒక 2 గంటలు, 2 గంటలున్నర అడవికే కొత్త సంచి పడుతుంది. చి కొత్త సంచి అంటాను, 2 గంటలు మినిమం పడుతుంది. ఓ ఓ ఓ పెద్ద అమ్మా కర్ర, ఇది ఒకటి కర్రాగమ్మా, ఇది రవ్వ అయితే కాదు, ఏమో రవ్వు లెక్క ఉన్నది, కర్రాగం కావచ్చు. ఈ ఓల మాత్రం ఇక ఇది ఇది పనికిరాదు ఇంకోసారికి. బల్లి పాతర బల్లి పాతర. ఫోన్ అయితే నాశనం అవుతుంది నీళ్ళు తడిసి తడిసి. ఆ యూట్యూబ్ ఛానల్ ఒకవేళ మంచిగా నడితే ఒక చిన్న కెమెరా తీసుకుంటే మంచిగా ఉండు, నీళ్ళలో ముంచినా ఏం కదా. ఏ కవర్ తోడితే మంచి రాదు బాబాయ్.
కవర్ తొడిగితే కెమెరా మంచిగా రాదు దీనికి. కానీ మనం వీడియో తీస్తానికేగా. చా పిల్లలందరూ ఎటు అటు ఒక్కో మనిషికోసారి జోకి పోయారు. నాదే కొంచెం లేట్, అన్నిట్లో లేట్ నాది. నీ అవ్వ. అయ్యో నీ క్రికెట్ చల్లగా ఉందా? జనాలంతా క్రికెట్ గురించి మాట్లాడతారు. ఇంకొన్నది, ఇంకోటి ఉంది, 1.5 ఉన్నది ఇంకా. బాగా ఆగబెట్టకు. అయిపోయినాయేమో.
అగో ఐదు ఐదు ఉన్నాయి.
ఊరి అక్క సిక్కని ఏ సిక్క మాట్లాడినావు గంత నిండిపోయింది అది.
మీ తమ్ముడు, మీ బాబాయ్.
మా చిన్నోళ్ళ బాబాయ్.
అన్న నువ్వు రావాలి.
ముండ్లు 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 తిరుగుతాయి అందులో.
హలో, నేను ట్రైలేదమ్మా.
ఆ ట్రైల్ వేయాలి, లేకపోతే సాపతే ఒకటేసారి ట్రైల్ వేద్దాం. ఎవరు అత్తలేరుగా.
గైడు వాళ్ళు, గైడు గైడు ఈడ.
ఏవి అవి ఉండని, ఏం కాదు, ఇది ఇప్పుదాం.
అది ఎటువంటి ఇటు ఎట్లా
ఆహా కాదమ్మా, ట్రైల్ వేద్దాం చేపలు.
అల్లేమంటా పోతాయేమో కదా, పోతాయి.
లేకపోతే ఏడు పోవు, ఎట్లా పోతే అక్కడ తీస్తారంటాను.
ఈ నుంచి గిట్ల తీసినప్పుడు గిట్ల
లేకపోతే వాళ్ళు మోస్తానికి వాళ్ళు అత్తలేరు, ఇవి ముగ్గురికి పోతాయి ఇవి.
इधर आको और एक आदमी लेके आओ ना, चार आदमी उठा के लेके सकते हैं।
చేత చాలా
नहीं जाता नहीं, ఏ పో పో.
सुनिए,
సెకండ్ అయి ఫస్ట్ వచ్చిన అయిపోయింది.
సెకండ్ ఇంకోసారి ఉంది.
కొన్ని బాలు
ఇంకోసారి ఉందా?
నా ఉన్నా ఇంకా 2-3 నెలలు నా తీసేటి. వాళ్ళు రమ్మని చెప్పలేవు ఇద్దరు ముగ్గురిని.
ఊరే నువ్వు ఏం చేస్తున్నా హనుమంతునా? ఎన్ని ఐస్ కొడుతున్నా ఇంకా? ఎన్ని కొడుతున్నా ఐస్? నాలుగు
burka లేకు మా, burka లేకు. పోవేరు
నా సూర్య. అరే
సాల్ తీసుకోమను.
గయ్యుడు.
ఉమ్.
ఏ ట్రాయను ఆపిట్రా.
అన్న రమ్మని చెప్పి ఇంకా బాగా లేట్ అయితే లేకపోతే అవి డ్యామేజ్ అయితే చేపలు. ఇప్పటికే ఆడోటి ఈరోజు డ్యామేజ్ అవుతున్నాయి మరి అవి. అక్కడ ఇంకా అందులో డ్యామేజ్ అవుతున్నాయి చేపలు. తొందర రమ్మని చెప్పు కాకా. ఓ పెద్ద మనిషి రాలేవే జర అంత పుణ్యం ఉంటుంది.
రే సూరి దగ్గర గయా అల్లు.
చలే
నలుగురు పోతుందా?
పోతుంది.
గడ్డ సరిగ్గా లేపుతలేవే. రేటు రారే.
అదే
ఉన్నారు, ఇంకున్నారా? రమ్మను.
ఇటు పట్టాలి ఇంకోళ్ళు. డ్యామేజ్ అయితే ఎటు పని చేస్తే ఎవరికి పనికి రాకుండా అవుతుంది. దా
ఇటు పట్టుదారి, ఇటు పరమ ఇటు మీకు ప్రమాదం. ఓ భుజం ఇటు పట్టురే.
ఎట్లా అట్లా ఇట్లా ఎట్లా పోవాలి
అరే మీకు చేతి బంగారు చేతి
ఈ వీళ్ళు మా పేరు పోరు.
గిత్త కట్టమే కానీ.
పాపం దాని.
ఎవరు? అది ఇంకో రెండు చిక్కాలు ఉన్నాయట.
అరే ఇంకా సిక్కం కూడా పట్టుకోద్దా? పట్టారా మరి? పట్టపోతే సిక్కం అటే పోతుంది మరి. ఆ సిక్కం అటు నుంచి అటే పట్టుకోవద్దాం.
ఒకటే డబ్బులు పట్టుకోవాలి.
ఏవి అయ్యి లేకపోతే అవి రెండు ఇల్లు.
అది కూడా ఒక్క 2 నిమిషాలు అందుకోరు ప్లీజ్.
తీసుకొస్తారు.
ఓ పెద్ద మనిషి అద్దానే చేపలు ఎవరికి
అర్థం కాదు ఏందట.
చేపలు వద్దా అంటాను.
నువ్వు నీళ్ళలో ఉన్న దగ్గర ఇటు ఎత్తే.
నీ అక్కి ముడి బాగా టైట్ అయిపోయింది సచ్చర కొడుకు. ముడి వేసిండు అసలు ఇంత ఘోరంగా. బాగా టైట్ అయిపోయింది మరి. ఒకసారి రా.
రెండు వచ్చినాయి, రెండు వచ్చినాయి. ఎండా
జోకులు ఏమన్నా మళ్ళీ పోతాం మేము.
సో జోక్ అన్నా.
ఇది అయిపోయింది. దానికి రోగ్ దింగే.